అరే వద్దురా నాయన, సెల్లు బాగుతుంది రా.
అక్క అక్క, ఈ వీడియో tandoori chicken video మంచిగా ఉన్నది. Tandoori chicken video మాయని అడుగుదాం పోయి.
నిన్ననే పెద్ద కోడి కోసిల్లు.
ఏమో అడుగుదాంపా, నాకు తెలియదు.
అడుగుదాంపా మరి.
అడుగుదాంపా.
మామయ్య అగో అక్కడ పని చేస్తాను, పోయి అడుగుదాంపా.
అడుగుదాంపా. అక్క అక్క, అడుగు పోవే నువ్వు.
నువ్వే తిందామన్నావు కాదురా పొడ, నువ్వే అడుగుపో.
నువ్వు అడిగితేనే చేస్తాడు.
నువ్వే అడుగుపో, నాకు తెలియదు.
నువ్వు అడిగితేనే చేస్తాడు అట్టున్నది, నన్ను కొడతాడు.
నువ్వే కాదురా తిందామన్నది, పో అడుగుపో.
సరే నేనే అడుగుతా. మాయ మాయ, tandoori chicken video చూడు.
Tandoori chicken నిన్ననే కాదురా పెద్ద కొన్ని పోసింది, కంచుట్ల కూర ఎవడోలే, మళ్ళీ అలా tandoori chicken కావాలంటానవా?
నా తెలియదు, చెయ్యి.
అరే ఆ కూర అంత ఒడవనీరా. అరే వద్దురా నాయన, సెల్లు బాగుతుంది రా. ఈ లొల్లి పాడగాని కదా, చేతగాని రా ఇక రా. బలి దాకినవరా నువ్వు నాకు. అక్కేదిరా మరే?
నేను ఆగమాగం చేస్తూ ఉరికింది ఇంటికి.
ఇంటికి పోయిందా అది? ఇక సరే పా, పోదాం పా.
మాయ మాయ, థమ్స్అప్ తందే.
ఇక కోని తెచ్చిన థమ్స్అప్ చేయనారా, ఇక బా పోదాం పా ఇక.
మాయ, లెగ్ పీస్ మస్తు ఉన్నాయి, మసాలాలు పట్టిద్దాం పట్టిగా.
మసాలాలు పట్టాలంటే వీటికి కాట్లు పెట్టుకోవాలిరా. కాట్లు పెట్టుకుందాం ముందు కదా. వీటికి ఇట్లా కాట్లు పెట్టుకోవాలిరా. కాట్లు పెట్టుకుంటే మసాలాలు అల్లకి పోయి ముక్క మంచి టేస్ట్ వస్తుంది. లేకుంటే ఏమైంది అంటే అంత సప్ప సప్పగా ఉంటుంది పీస్ అంతా, లెగ్ పీస్ అంతా.
మాయ మాయ, లెగ్ పీస్ మొత్తం నేనే తింటా.
తినరా, నీ కొరకేగా, నువ్వు అడిగితేనే కదా తెచ్చింది. మొత్తం ఒకటి మొత్తం మొత్తం నువ్వే తిను, ఒక పీస్ అంతా నువ్వే తిను.
సరే.
ఒక సగం పావాడు నూనె, ఒక నిమ్మకాయ సైజ్ అంతా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెంచాడు అంతా తందూరి మసాలా, ఒక చెంచాడు అంతా ఉప్పు, చెంచాడు నర వేసుకుందాం ఇక. ఒక చెంచాడు అంతా ధనియా పొడి, ఒక చెంచాడు అంతా గరం మసాలా, ఒక చెంచాడున్నర కారం పొడి, ఒక 2 చెంచాల గడ్డ పెరుగు. ఇదంతా ముక్కలకు పడ్డట్టు ఇక బాగా కలుపుకోవాలి. అన్నట్టు వేసుడు మర్చిపోయినా, ఒక చెంచాడు పసుపు వేసుకుందాం.
ఇట్లా ముక్కలకు మసాలా కలుపుకున్నాక ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టుకుందాం. గట్ల అయితే ముక్కలు మంచి టేస్ట్ వస్తాయి. మసాలా ఇట్లా ఇక మంచిగా పట్టాలి పీసులకు, అట్లా అయితేనే ముక్క సప్ప సప్ప కాకుండా మంచి రుచి ఉంటుంది. ఇట్లా పట్టాలి మసాలా. గాయస్, ఈ చికెన్ కాల్చుకొని ఇక్కడ ఇనుప జాలి తెచ్చిన ఇలా పెట్టి ఇక నిప్పుల మీద కాల్చుకున్నాడు అంతే. ఇక ఇట్లా మధ్యలో పెట్టుకొని ఎటు తిరగకుండా అటో వైరు ఇటో వైరు గట్టిగా కట్టుకోవాలి. ఇక తీసుకుపోయి నిప్పుల మీద పెడదాం. ముందుగానే మంట పెట్టిన నిప్పులన్నీ తయారైనాయి, ఇక దాని మీద పెట్టేసుకుంటే అంతే. గాయస్, ఇట్లా ఒక రోగు కాలినాక ఒక రోగు తిప్పేసుకోవాలి, లేకుంటే ఒక సైడ్ ఉంటే అంత మాడిపోతూ ఉంటుంది. ఒక 5 నిమిషాలు ఇటు ఒక 5 నిమిషాలు ఇటు తిప్పేసుకుంటే మస్తు కాలుతుంది. ఇక ఆ లెగ్ పీస్ అనేది బరాబర్ ఉడుకుతుంది. గాయస్, మధ్య మధ్యలో కొంచెం నూనె పూసుకుందాం, ముక్కలకి నూనె పూసుకోవాలి మధ్య మధ్యలో.
ఏ Tandoori chicken తింటాను, ఏ Tandoori chicken తింటాను, ఏ జై Tandoori chicken తింటాను, ఏ జై Tandoori chicken తింటాను, ఏ.
గాయస్, పీసులు మంచిగా ఉడికిపోయినాయి, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇక ఇదంతా బయటికి తీసి చూద్దాం, ఇక ఎట్లా కుక్ అయినాయి, ఎట్లా టేస్ట్ ఉందా అనేది మొత్తం చూద్దాం.
తినరా ఇక Tandoori chicken tandoori chicken అన్నావు కదా, ఇది చూడు ఎట్లా అయిపోయింది. తినిగా టేస్ట్ చేయి, ఎట్లుందో టేస్ట్ చేయి చెప్పు. గాయస్ సూపర్ టేస్ట్ ఉంది తందూరి చికెన్ అయితే. ఎట్లుందిరా?
మంచిగా ఉంది.
సూపర్ ఉడికింది, పీస్ మాత్రం మస్తు ఉడికింది, వేరే లెవెల్ టేస్ట్. మావాడు ఏం వీడియో చూసి అనడం కానీ తందూరి చికెన్ మాత్రం మస్తు అయింది. నేను మాడిపోయింది అనుకున్నా కానీ మాడలే, మస్తు మస్తు టేస్ట్ ఉన్నది ఇది. ఉల్లిగడ్డలు కొంచెం ఉల్లిగడ్డలు పెట్టుకొని తింటే ఇంకా అదుర్సు, సూపర్ టేస్ట్. గాయస్ పీస్ చూడండి ఎట్లా ఉడికిందో, ఏడు కాడు కూసి వస్తుంది, మస్తు ఉడికింది పీస్ అయితే. నిప్పుల మీదనే ఉడికిపోయింది అంతా, ఏకదమ్ టేస్ట్ అసలు. వీడియో
వీడియో నచ్చితే
వీడియో నచ్చితే
నచ్చితే లైక్
లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి, షేర్
చేయండి, షేర్ చేయండి,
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 సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి. Bye bye.
Bye bye.